ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై.
శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిషాలయం. మీ అన్ని సమస్యలకు ఫోన్ ద్వారానే జ్యోతిషం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, కుటుంబ సమస్యల, మనశ్శాంతి, ఆరోగ్యశాంతి లేవా? అయితే ఫోన్లోనే మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు చెప్పింది చెప్పినట్లుగా జరిగిందని, సంతానం కలిగిందని, పెళ్లిళ్ళు జరిగాయని, దూరమైన వారు దగ్గరయ్యారని, ధనం కలిసి వచ్చిందని ఎంతోమంది తమ సమస్యలు తీరిపోయి సుఖంగా ఉన్నారు. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? మీ సమస్యలకు అతి తక్కువ సమయంలో శాశ్వతమైన పరిష్కారం కోసం వెంటనే సంప్రదించండి. ఎటువంటి సమస్యలకైనా అంజనం వేసి పరిశీలించి పరిష్కారం తెలుపబడును. నరఘోష, నాగదోషం, వాస్తుదోషం, గ్రహదోషం, శత్రుదోషాలకు, స్త్రీ పురుషుల ఎటువంటి గుప్త సమస్యలకైనా పరిష్కారం చెప్పబడును. USA, Canada, Australia, London ఇలా విదేశస్తులు కూడా గురూజీ వద్ద చక్కని పరిష్కారాలు పొందుతున్నారు. స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకంగా చేయబడును. గురువు గారిని సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 9908224144.
ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, ఎన్నిసార్లు చెప్పినా పెడచెవిన పెడుతున్నావు కదా, ఇదే ఆఖరిసారి, ఇప్పుడు వినకపోతే సాయి అన్న నామాన్ని కూడా పలకొద్దు అని బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పాలి అనుకుంటున్నారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ని చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అసలు మర్చిపోవద్దండి. ఇక బాబాగారు పంపించిన సందేశం గురించి చూస్తే, తల్లి ఎప్పుడూ కూడా కోపంలో నువ్వు అంటే సమాధానం చెప్తున్నా, లేదంటే ఎలాంటి నిర్ణయాలు పడితే అలాంటి నిర్ణయాలు తీసుకుంటున్నా కోపంలో నీకు తెలియకుండానే చాలా తప్పులు చేస్తున్నావమ్మా. ఆ కోపాన్ని నువ్వు తగ్గించుకోవాలి. కోపం అనేది మనిషి వివేకాన్ని నాశనం చేస్తుందని నీకు కూడా తెలుసు కదా తల్లి. కోపంలో సమస్యలు ఎక్కువ అవుతాయి, ఇంకా సమస్యలు పెరుగుతాయి. ఏదైనా సరే ఒక విషయాన్ని మనిషి కోపంగా అడిగే బదులు శాంతిగా సరదాగా అడిగితే ఒక సమస్య అక్కడే పరిష్కారం అవుతుంది. అసలు నీకు సమస్య రాకుండా ఉంటుంది. నువ్వు మాట్లాడే తీరును బట్టి ఇతరులు కూడా నిన్ను గౌరవిస్తారమ్మా. కోపంలో నువ్వు ఎలా సమాధానం ఇస్తావో అవతల వాళ్ళు కూడా అలాగే అనే అవకాశం ఉంటుంది. వాళ్ళు పడాల్సిన అవసరం లేదు కదా. నువ్వు మాట్లాడే మాటల్ని బట్టి నిర్ణయించుకుంటారు, స్వభావాన్ని కూడా గుర్తిస్తారు. అప్పుడు నీకు వీలుంటే అంటే చాలా అంటే నీకు దూరంగా ఉంటారు.
అందువల్ల కోపం నిన్ను చులకన చేస్తుంది, అన్ని విధాలా కూడా నిన్ను నష్టపరుస్తుంది. అది నువ్వు తెలుసుకోవాలమ్మా. నీ యొక్క కోపాన్ని అదుపు చేసుకున్నప్పుడే నిర్ణయాలు తీసుకో. కోపం అదుపులో చేసుకోలేకపోతే నిర్ణయాలు తీసుకోవద్దు. ప్రశాంతంగా ఉంటే ఆ క్షణమే నిర్ణయం తీసుకో. అలా కాకుండా కోపం వచ్చినప్పుడు కూడా నా వాళ్ళను అర్థం చేసుకోవాలి అని చెప్పి పట్టుబడితే నీ కోపాన్ని ఇతరులు ఎందుకు భరించాలో చెప్పు. నీ ఆవేశాన్ని ఇతరులు నీ మీద రుద్దితే నువ్వు ఎందుకు సహించాలి? కాబట్టి ఇతరులను కోపంతో ఏదైనా అంటే నీకు ఎంత బాధ కలుగుతుందో, నువ్వు ఇతరులతో మాట్లాడినా సరే వాళ్ళకి కూడా అంతే బాధ కలుగుతుందని గుర్తుంచుకో. నేను నిన్ను పిలుస్తూనే ఉన్నాను. కోపంలో అయినా సరే, సంతోషంలో అయినా సరే నువ్వు నా దగ్గర ఉండాలని కోరుకుంటున్నాను. ఈ సాయి బిడ్డ నిన్ను నీ దర్శన భాగ్యాన్ని పొందాలని ఆశపడటం తప్ప, బాబా నా కష్టాల్లో కానీ నా దుఃఖాల్లో కానీ నాకు నువ్వు అండగా రాలేవా? నిన్ను ప్రస్తుతం అంటే నువ్వు నన్ను ప్రశ్నించినప్పుడు నీ ప్రతి మాట కూడా నాకు వినబడదు తల్లి. నేను రావడానికే నా తలుపులు తెరిచి ఉంచనవసరం లేదు కదా. నువ్వు ఒక రూపం అంటే ఎక్కడ లేదని, ఎక్కడ కావాలంటే అక్కడికి నేను వెళ్ళగలను. నా బిడ్డలు నా భక్తులు ఎక్కడికి పిలిచినా సరే స్వేచ్ఛగా చాలా త్వరగా వెళ్ళి వాళ్ళ సమస్యలు తీరుస్తాను తల్లి. కోరుకుంటే దాని నుంచి అంటే మంచి ఏంటి చెడు ఏంటని చూడకుండా అది నాకు కావాలని మాత్రమే ఆశిస్తున్న తండ్రి అయినా సరే అలా కాదు తల్లి, నీకు ఏది మంచిది, నీకు ఏది మంచి చేస్తుంది, అది నీకు మంచిదా కాదా, నువ్వు సంతోషంగా ఉంటావా లేదా, దాని వెనక దుఃఖం ఏమిటి, ఇలాంటివన్నీ కూడా చూసి ఆచితూచి ఆలోచించి ఇస్తాను తల్లి. కాబట్టి నువ్వు కోరిన వెంటనే ఇవ్వలేదంటే దాని వెనకాల నేను అన్నీ కూడా చూస్తాను. నీకు మంచిదైనా సరే నేను నీకు ఇస్తాను. నువ్వు చేరుకోగలిగేదే, నీకు ఆపద కలిగించేది అస్సలు ఇవ్వను తల్లి. నీ మనసులో చెడు కర్మ ఆలోచనలన్నీ కూడా దూరం చేసుకోవాలి. అలా దూరం చేసుకున్నప్పుడే నీ జీవితం బాగుంటుందని చెప్తున్నాను కదా. ఇప్పటి వరకు నువ్వు ఎన్నో నిద్రలేని రాత్రులు గడిపావు. నీ జీవితం కోసం ఆలోచిస్తూ ఉన్నా, ఏ దారిలో వెళ్తున్నానో, నా బ్రతుకు ఇంతేనా చెప్పి బాధపడుతూ ఉన్నావు. నన్ను స్మరిస్తూ పడుకుంటున్నావు. అయినా సరే నీ కష్టాలు తీరడం లేదు కదా. అంతా బాగానే ఉందమ్మా. నీ బాబాపై నమ్మకం ఉంచి ప్రశాంతంగా ఉండు. మనసులో బాధ తగ్గట్లేదు, కంట్లో నీరు ఆగట్లేదని నా దగ్గర నువ్వు బాధపడుతూ ఉంటున్నావు కదా తల్లి. నువ్వు ఎంత హృదయపూర్వకంగా నమ్మితే నేను అంత హృదయపూర్వకంగా నిన్ను రక్షిస్తాను. నీకు ఎంతో బాధ కలిగినా సరే, నిద్ర లేకుండా అయినా సరే నా నామం నువ్వు స్మరిస్తే వెంటనే నీ పక్కన నేను ఉంటానమ్మా. ఈ మాట వినకపోతే ఇదే ఆఖరిసారి చెప్తున్నాను. నా యొక్క మాటలు వినకపోతే నీ సాయి తండ్రి నామం కూడా పలకవద్దమ్మా. ఒకవేళ పలికినా పిలిచినా సరే నేను రాలేను. ఎందుకంటే ఎన్నో రకాలైన నీ మంచి కోసం నేను ఎన్నో చెప్తున్నాను, కానీ నువ్వు వినట్లేదు. నీ తప్పుల గురించి నీకు తెలియకపోతే, నువ్వు తెలుసుకోలేకపోతే నీ జీవితంలో ఎప్పటికీ కూడా నువ్వు పైకి ఎదగలేవు కదా. నువ్వు చేసేది మంచిదా చెడ్డదా అనే సమాధానం నీకు తెలియాలి. అప్పుడే తప్పకుండా నీకు అర్థమవుతుంది తల్లి.
నీ పనిని నువ్వు ప్రారంభించాలన్నా కొన్ని నీకు న్యాయంగా అనిపించినా సరే ఇతరులకి నువ్వు అన్యాయం చేయకూడదు. అన్యాయం కలిగించే ఏ పని కూడా చేయడానికి నీకు మనసు రాకూడదు. అలాంటి గుణాన్ని అలవర్చుకో. నీ జీవితంలో కూడా నీ వెనక రాదని చెప్పి ఏది కూడా రాదని చెప్పి గుర్తుంచుకో తల్లి. నువ్వు సంతోషంతో గడిపిన క్షణం తప్ప ఇక నువ్వు ఏది సంపాదించినా సరే తీసుకువెళ్ళలేవు. మంచితనం, నీ పుణ్యం, నీ హృదయంలో ప్రేమ ఇవే నీ వెంట వస్తాయని తెలుసుకోమ్మా. ఎవ్వరి మనసు కూడా నొప్పించకుండా బ్రతకడం కూడా ఒక యుద్ధం లాంటిదే కదా. మంచివారు ఇతరు ఎవరైనా సరే ఎవరు ఏమీ చేయలేరు తల్లి. సహనం ఉన్నవారు మరొకరు దాన్ని సహనం అంటే సహించలేరు. ప్రేమించే గుణం ఉన్నవారు దాన్ని అసలు ఆచరించలేరు. ఇతరుల గుణాన్ని తన అంటే ఏదైనా సరే పూర్తి చేయలేరు. కాబట్టి ఇవన్నీ కూడా చెప్పినవన్నీ కూడా అలవర్చుకో. ఎవరిని నొప్పించొద్దు. ఎవరికి ఏది ఇవ్వాలనేది కూడా అది ఇవ్వడానికి ముందుగా, సహాయం చేయడానికి ముందుగా, ప్రేమించే గుణం నుంచి ముందుగా ఏదైనా సరే నేను చేయగలనా, నేను చేయగలిగేది అంటే నేను చేస్తానని నీలో నువ్వే ఆత్మవిశ్వాసం ఉంచుకో తల్లి. అలాంటి పనిని ఎంచుకో, అప్పుడే నువ్వు మంచి స్థాయిలో ఉంటావమ్మా. మరొకసారి చెప్తున్నాను, నీ కోపాన్ని మాత్రం కాస్త తగ్గించుకోవాలి తల్లి అని బాబాగారైతే అంటున్నారండి. మరి బాబాగారు పంపించిన సందేశం మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మరొక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.